చోడవరం, విశాఖ, సబ్బవరం తదితర ప్రదేశాల్లో పనిచేసి నేడు పదవి విరమణ చేస్తున్న సబ్బవరం డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సీతాలక్ష్మి సబ్బవరం డిగ్రీ కళాశాలకు చిరస్థాయిగా గుర్తుండిపోతారని అన్నారు. ఉత్తరాంధ్ర పట్టుభద్రుల ఎమ్మెల్సీ డాక్టర్ వేపాడ చిరంజీవిరావు అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ గా పనిచేసి గురువారం పదవి విరమణ చేస్తున్న సందర్భంగా జిఎస్ కన్వెన్షన్ హాల్లో జరిగిన సన్మాన కార్యక్రమంకి ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రిన్సిపాల్ తో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి చోడవరం, విశాఖ, కృష్ణ, మాడుగుల కళాశాలల నుంచి అధ్యాపకులు, సిబ్బంది హాజరై డాక్టర్ సీతాలక్ష్మికి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు.
పాడేరు కళాశాల ప్రిన్సిపాల్ గారు చిట్టిబాబు గారికి, మాడుగుల కళాశాల ప్రిన్సిపాల్ శాస్త్రి గారికి, అన్నిటికంటే ముఖ్యంగా నేను కృష్ణా కాలేజీలో పనిచేసినప్పుడు మాకు గురువర్యులు ఆర్ శ్రీరామ్ గారు కానీ, విజయ్ కుమార్ గారు కానీ, రామ్ కుమార్ గారు కానీ, శంకర్ నారాయణ గారు కానీ, అలాగే చోడవరంలో నేను డిగ్రీ స్టూడెంట్గా పనిచేసినప్పుడు మాకు అక్కడ అధ్యాపకులుగా పనిచేసిన మహేశ్వరరావు గారు మా గురువు గారు. అంటే నేను సైన్స్ ఒక ప్రిన్సిపల్గా, ఒక అడ్మినిస్ట్రేటర్గా ఈరోజు సబ్బవరం కాలేజీని చూసి ఎవరైనా సరే గర్వపడే స్థాయికి సబ్బవరం కాలేజీని తీసుకొచ్చారు. అందుకే నేనైతే సక్సెస్ అయిన ప్రిన్సిపల్స్లో సీతా మహాలక్ష్మి మేడం గారు ఒక్కరుగా ఖచ్చితంగా నేను ప్రశంసిస్తాను మేడం గారిని. ప్రిన్సిపల్గా స్టూడెంట్స్తో సంబంధాలు ఉంటాయి, నాన్ టీచింగ్ స్టాఫ్తో సంబంధాలు ఉంటాయి, టీచింగ్ స్టాఫ్తో సంబంధాలు ఉంటాయి, పైన అధికారులతో సంబంధాలు ఉంటాయి, రాజకీయ నాయకులతో సంబంధాలు ఉంటాయి. వీరితో ఎవరి సంబంధాలు మనకి దెబ్బతిన్నా ఆ ప్రిన్సిపల్ గారు రోడ్డు మీద పడిపోతారు. కాబోయే ప్రిన్సిపల్ గారిని కోరేది, ప్రస్తుత సమాజంలో టీవీ చూస్తుంటే, పేపర్ చూస్తుంటే, టీవీ రిమోట్ దగ్గర గొడవ అయ్యి అన్నయ్య తమ్ముని కొట్టడం, చెల్లిని కొట్టడం. ఆ మధ్య ఒక టెంపోలో ప్రయాణం చేస్తూ ఒక ఆర్మీ ఎంప్లాయ్ వాళ్ళ నాన్నకి ఫ్రంట్ సీట్ ఇవ్వలేదని చెప్పి వాళ్ళ నాన్నగారిని కాల్చి చంపేశాడు. ఒక హై స్కూల్లో సీనియర్ జూనియర్ని కొట్టి చంపేశాడు. పేపర్ చూస్తుంటే భయం వేస్తుంది. ఏంటి కారణం? ఏంటి కారణం అంటే ఉపాధ్యాయుడు, మన లెక్చరర్స్ పాఠం చెప్పి మాత్రమే వదిలేయకూడదు. మన తరగతిలో విద్యార్థుల్లో అబ్నార్మాలిటీ కనిపిస్తే, అసాధారణమైన ప్రవర్తన కనిపిస్తే ఖచ్చితంగా వారి తల్లిదండ్రులు పిలిచి, వారి అన్నయ్య ఇంట్లో పెద్దవారిని పిలిచి ఆ అసాధారణత గురించి చెప్పి అతడి యొక్క అసాధారణమైన ప్రవర్తనని సాధారణమైన ప్రవర్తనగా తీసుకొచ్చి పిల్లవాడికి ఒక సబ్జెక్ట్ పోయినా తప్పు లేదు, కానీ పిల్లవాడి క్యారెక్టర్ కానీ కోల్పోతే సమాజానికి అతడు యాంటీ సోషల్ ఎలిమెంట్గా తయారైపోతాడు. అలా తయారవకుండా సత్పౌరుల్ని, బాధ్యత కలిగిన పౌరులు అందించాల్సిన బాధ్యత ఖచ్చితంగా మన ఉపాధ్యాయుల మీద, అందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మేడం గారు సబ్బవరం డిగ్రీ కాలేజీకి వచ్చినప్పుడు సబ్బవరం డిగ్రీ కళాశాలకి కనీసం ఫర్నిచర్ కానీ, ఒక రోడ్డు కానీ, కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవు. కానీ మేడం గారు ప్రిన్సిపల్ అయిన తర్వాత నిరంతరం ఆమె కష్టపడుతూ, ఒక పక్క విద్యార్థులకి మంచిగా పాఠాలు చెప్తూ, అధ్యాపకులతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ, అధికారులు తరచూ సంప్రదిస్తూ ఈరోజు సబ్బవరం డిగ్రీ కళాశాలకి చక్కటి రోడ్లను ఏర్పాటు చేసుకోగలిగారు. స్థానిక ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో అదనపు బిల్డింగ్లకు కూడా 2.5 కోట్లు పైచీలకు అమౌంట్ కూడా ప్రస్తుతం మంజూరు చేసే స్థాయికి తీసుకురాగలిగారు. నిజంగా ప్రిన్సిపల్గా మేడం గారు చాలా అద్భుతాలు సాధించారని చెప్పొచ్చు. రాబోయే ప్రిన్సిపల్ గారు దానికి పూర్తి చేసి పర్ఫెక్షన్గా తీసుకొస్తే ఖచ్చితంగా అనకాపల్లి జిల్లాలో టాప్ 1 are 2 కాలేజీల్లో సబ్బవరం కాలేజీ నిలబడడానికి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.